జిల్లాలో ఎరువులు విత్తనాల నిబంధనల ప్రకారం విక్రయించాలని సంబంధిత అధికారులను, విక్రయదారులను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. గురువారం వేములవాడ పట్టణంలోని హనుమాన్ ఎంటర్ప్రైజెస్ విత్తనాలు, శ్రీలక్ష్మి ట్రేడర్స్ ఎరువులు విత్తనాలు విక్రయ దుకాణాల్లో గోదాములను ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పట్టణంలోని దుకాణాల్లో విత్తనాలు పరిశీలించి వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. శ్రీలక్ష్మి ట్రేడర్స్ ఎరువుల దుకాణంలో సేల్స్ రిజిస్టర్ మరియు స్టాక్ రిజిస్టర్ పరిశీలించి గోదాంను తనిఖీ చేయగా రిజిస్టర్ల ప్రకారం గోదాంలో ఎరువులు లేనట్టు గమనించి సదరు దుకాణంలో అమ్మకాల నిలిపివేతకు నోటీసులు జారీ చేయవలసిందిగా తెలిపారు. సదరు నోటీసులకు సరైన సంజాయిషీ సమర్పించిన ఎడల ఈ షాపు సీజ్ చేయాల్సిందిగా వ్యవసాయ అధికారిని ఆదేశించారు. నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మితే కఠిన చర్యలు ఉంటాయని కలెక్టర్ స్పష్టం చేశారు. నాణ్యమైన విత్తనాలు మాత్రమే రైతులకు అందజేయాలని, కృత్రిమ కొరత సృష్టిస్తే కఠిన చర్యలు ఉంటాయని విక్రయ యజమానులు కలెక్టర్ ఆదేశించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జరీ బేగం, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.